Hi friends, welcome to Gana Maddilety channel. Friends, నేను ఈరోజు మీకు పెద్ద సైజున్న అరవై నాలుగు సైజున్న మంచి ఒంగోలు కోడెను మీకు పరిచయం చేస్తున్నాను. ఈ కోడె ఖమ్మం జిల్లా ఎంకూరు మండలం హిమాం నగర్కి చెందినది. సో ఇక్కడ ఖమ్మం జిల్లా నుంచి భద్రాచలం మధ్యలో కొన్ని వేల ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒంగోలు ఆవులు. సో ప్రతి ఊరికి ఒక పోతు కోడె ఉంటుంది. ఈ కోడె ఇమ్మ ఎంకూరు మండలం ఇమాం నగర్కి చెందిన పోతు కోడె ఫ్రెండ్స్. ఇంత పెద్ద సైజున్న కోడె నేను ఎప్పుడు చూడలేదు. హెవీ సైజు కోడె, ఒంగోలు జాతి కోడె ఫ్రెండ్స్. ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఒంగోలు ఆవులు, ఒంగోలు కోడలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఊరికి ఒక పోతు కూడా ఉంటుంది ఇలాంటి కోడెలు. ఇది అరవై నాలుగు సైజు ఉన్న ఒంగోలు కోడె ఫ్రెండ్స్. సో నేను అన్నీ మీకు పరిచయం చేస్తాను ప్రతి ఒక్క కోడెను. ప్రస్తుతానికైతే నేను రోడ్డు పక్క వెళ్ళేటప్పుడు ఈ కోడె కనిపించింది, ఈ వీడియో తీసి పెడుతున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ కోడ నడిచొస్తుంటే నిజమైన నంది లాగా ఉంది, చాలా మంచి కోడే.